Hello YouTube food lovers, welcome to Mister Bachelor Foodies. ఏంటి చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా mutton curry. అలా వేడి వేడి కర్రీలోంచి ముక్కని తీసి నోట్లో వేసుకుంటే రాళ్ళు జుమ్మనాల్సిందే. మరి ఇప్పుడు ఈ mutton curry ఎలా చేయాలో చూద్దామా? ఒక పెద్ద స్టవ్ మీద పెద్ద గిన్నె అయితే పెట్టుకోండి. సో ఈ mutton అయితే 15 కేజీలు కాబట్టి ఒక 20 కేజీలు 25 కేజీలు గిన్నె అయితే తీసుకోండి. నేనైతే ఒక 25 కేజీల గిన్నె అయితే తీసుకున్నాను. ఇప్పుడు అందులో 15 కేజీల మటన్కి 2.5 కిలోల నూనె అయితే పోసా. 2 లేదా 2.5 కిలోలు సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు నాన్ వెజ్లోకి ఆయిల్. 2.5 కేజీలు ఆయిల్ అయితే వేసేసాను అనమాట. ఆయిల్ హీట్ అయ్యాక 2 కేజీల ఉల్లిపాయ తరుగైతే వేసుకోండి. 2 కేజీల ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. మరి ఎక్కువగా వేసుకుంటే మాత్రం కర్రీ స్వీట్గా ఉంటుంది కాబట్టి 15 కేజీల మటన్కి 2 లేదా 2.5 కిలోల ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను అయితే బాగా వేగనివ్వండి. ఇప్పుడు 3 స్పూన్ల వరకు పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఉల్లిపాయలను అయితే బాగా వేగనివ్వండి. ఇంకా ఈ ఉల్లిపాయలన్నీ బాగా వేగాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. దీనికి 1 కేజీ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుంది, లేదా కొంచెం తక్కువ 800 గ్రాములు 900 గ్రాముల వరకు అయితే పడుతుంది. మరి ఎక్కువగా వేసుకోవద్దు. సో నేనైతే కేజీ వరకు వేసాను అల్లం వెల్లుల్లి పేస్ట్. వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించుకోండి. అసలు నాన్ వెజ్ కర్రీస్ చేసేటప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అసలు ఆ స్మెల్ అయితే సూపర్ ఉంటుందండి. అసలు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్లే కర్రీకి సగం టేస్ట్ వచ్చేస్తుంది అనుకుంటా. ఇప్పుడైతే ఒక 5-6 పచ్చిమిర్చి అయితే డైరెక్ట్గా వేసేయండి, తొడియాలు తీసేసి. ఇప్పుడు కొద్దిగా అంటే కొద్దిగా ధనియాల పొడి, అంటే 1.5 స్పూను లేదా 2 స్పూన్లు ధనియాల పొడి అయితే వేసుకోండి. 2 చిటికళ్ళు గరం మసాలా వేసుకోండి. గరం మసాలా అయితే ఎక్కువగా వేసుకోవద్దు. నేనేంటంటే ఫంక్షన్ దగ్గర చేశాను, ఇది ఉప్పలమ్మ దగ్గర అయితే ఏటపోతును ఇచ్చామన్నమాట, అక్కడ కట్ చేశాను. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇది 15 కేజీల mutton కాబట్టి ఎట్లేదన్నా కేజీకి 5 చొప్పున ఒక 70-75 మందికి అయితే సరిపోతుంది. కేజీ 5 చొప్పున అనమాట. 70 మందికి అయితే ఈ వంట చేసామన్నమాట. సో ఇప్పుడైతే మనం మటన్ని నీట్గా వాష్ చేసి పెట్టుకున్న mutton అయితే మొత్తం అందులో వేసేయండి. ఇప్పుడు అందులో ఒక గుప్పెడు ఉప్పు అయితే వేసుకోండి. గుప్పెడు అంటే ఒక 5 స్పూన్లు వేసుకోండి, 5-6 స్పూన్లు ఉప్పు అయితే వేసుకోండి. ఉప్పు వేసుకుంటే కొంచెం ముక్కకు పట్టేసి తొందరగా మగ్గుతుంది కాబట్టి ఉప్పు వేస్తాం అన్నమాట స్టార్టింగ్. సో ఇప్పుడైతే ఆ ఉప్పు వేసుకున్నాక మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి బాగా. ఆ ఆనియన్స్, ఆ పేస్టు, ఆ అల్లం వెల్లుల్లి పేస్టు ఆ పీసెస్కి మొత్తం మిక్స్ అయ్యి అంటుకునేటట్టుగా అయితే ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోండి మొత్తం. ఇప్పుడు mutton అంటే మనకి ఉడకటానికి చాలా టైం అయితే పడుతుంది కాబట్టి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి ఫస్ట్ ఒక పావు గంట అయితే అలా ఉడకనివ్వండి. ఒక మూత పెట్టేసి అలా వదిలేసేయండి ఒక పావు గంట.
పావు గంట తర్వాత మూత తీయండి. మూత తీశాక అందులో నుంచి వాటర్ వస్తాయి. మనకి నాన్ వెజ్లో నుంచి వాటర్ రావటం అనేది కామన్. సో కొద్దిగా వాటర్ వస్తాయి కాబట్టి ఒకసారి మిక్స్ చేసుకోండి mutton మొత్తాన్ని మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఇంకో పావు గంట ఉడికించండి. మనకి mutton ఉడకాలి కాబట్టి మ్యాక్సిమం మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ అలా మూత పెట్టేసేయటమే. మళ్ళీ ఇప్పుడు ఇంకో పావు గంట తర్వాత మూత తీసి చూస్తే ఇంకొంచెం వాటర్ వస్తాయి అన్నమాట మనకి. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుంటే మనకి ఆ వాటర్ ఎంత ఎంత ఉన్నాయి, మనం వాటర్ మిక్స్ చేసుకోవాలా, ముక్క ఉడికింది లేదా అని అయితే చెక్ చేసుకోండి. ఈ టైంలో మనకి ఫ్రై కావాలనుకుంటే వాటర్ పోయకుండా ఇంకా అలా ఉడికిస్తే సరిపోతుంది. మనం ఫంక్షన్లో చేసాం కాబట్టి మనకి గ్రేవీ కావాలి కాబట్టి అందులో ఖచ్చితంగా అయితే వాటర్ పోయాలి. నేనైతే 5-6 లీటర్ల 5 లీటర్ల వాటర్ అయితే పోసాను. గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ పోసుకున్నా పర్లేదు, ఎందుకంటే మనకి ఉడికే కొద్దీ గ్రేవీ వచ్చేస్తుంది కాబట్టి నేనైతే 6 లీటర్ వాటర్ పోసుకొని మూత పెట్టేసి ఇంకో పావు గంట అలా వదిలేసా. పావు గంట తర్వాత మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకుని చెక్ చేసుకుంటే ఇంకా ముక్క ఉడకలేదండి. సో ఈ టైంలో ఏం చేస్తారంటే చాలామంది పచ్చి బొప్పాయి ఇంకా జాజికాయ పొడి ఇవన్నీ వేస్తారు. నేనైతే టెంకాయ చిప్పలు అయితే వేసాను అనమాట. అదే మనం దేవుడికి కొడతాం కదా టెంకాయ చిప్పలు, అవైతే వేసాను అనమాట. దానివల్ల కూడా mutton మనకి mutton అనేది ఉడికిపోతుంది అనమాట. నేనైతే 2 చిప్పలు అందులో వేసి మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడైతే కారం అయితే వేసుకోండి. 15 కేజీల మటన్కి ఎట్లేదన్నా కారం ఎక్కువగా ఉంటే మాత్రం ఒక 400 గ్రాములు 450 సరిపోతుంది. నేనైతే ఒక అర కేజీ కారం అయితే వేశాను. స్పైసీగా ఉండాలి కాబట్టి, మరి తెలంగాణ mutton అంటేనే మన స్పైసీ ఉండాలి కాబట్టి అర కేజీ కారం వేశాను. సో నేను దానికి సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాను అనమాట. తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసుకోండి. ఎందుకంటే ఫస్ట్లో మనం ఆల్రెడీ 1.5 స్పూన్ వేసుకున్నాం కాబట్టి ఇంకొక 1 స్పూన్ లేదా హాఫ్ స్పూన్ అంతే. గరం మసాలా అయితే అస్సలు వేసుకోవద్దు. ఎందుకంటే చాలామంది ఇంట్లో అయితే వేసుకోవచ్చులే కానీ ఫంక్షన్లో కాబట్టి కొంతమంది తింటారు తినరు కాబట్టి నేనైతే గరం మసాలా వేయలేదు. అది కూడా చూడండి, టెంకాయ చిప్పలు కనిపిస్తాయి మీకు. సో ఇప్పుడైతే అన్నీ కారం ఉప్పు మసాలా వేసుకున్నాక మొత్తం బాగా ఒకసారి mutton అయితే బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని అలా 5 నుంచి 10 నిమిషాలు అలా ఉడకనివ్వండి. ఆ ఉప్పు కారం అనేది ముక్కలకి పట్టి బాగా ఉడుకుతుందనమాట. చూసారా, అసలు చూస్తేనే ఎలా ఉందో mutton అయితే మామూలు టేస్ట్ రాలేదండి. తర్వాత అందరూ కూడా చాలా బాగుందని చెప్పారు కర్రీ. ఈ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. చివర్లో కొత్తిమీర అంతా గార్నిష్ చేసుకొని కొత్తిమీర వేసుకొని తర్వాత వేడి వేడి అన్నంలో అలా స్పైసీగా వేడి వేడి mutton అయితే వేసుకొని తింటే ఆహా సూపర్, అసలు మామూలు టేస్ట్ ఉండదు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much for watching. Please subscribe చేయండి నా ఛానల్ని. Thank you so much.